హాయ్, అందరికీ నమస్కారం. సౌత్ ఇండియన్ రెసిపీస్లో రసం సాంబార్ నార్త్ ఇండియన్స్కి చాలా ఇష్టం. రెసిపీ షేర్ చేయండి అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. అలా మన నార్త్ ఇండియన్ ఫ్రెండ్స్ అడిగినప్పుడు దీనికి ఇంకా రకరకాల పేర్లు తెలుసా అని ప్రశ్నించి పేర్లతో పాటు రకరకాల రుచులను ఇంట్రడ్యూస్ చేస్తే వాహ్ వా అనక మానరు. చారు పచ్చిపులుసు, నీళ్ళ చారు, కొబ్బరి చారు, పుదీనా చారు, చల్ల చారు, ఇలా క్యారెట్ చారు కూడా. నేను ఈ క్యారెట్స్ పైన పొట్టుని తీయకుండా ఉడికించడానికి కారణం మీకు అర్థమయ్యే ఉంటుంది. ఆర్గానిక్ ప్రోడక్ట్. ఆర్గానిక్ది కాకుండా ఇంటి దగ్గర ఏదైనా షాప్లో, సంతలో కొన్నప్పుడు ఆర్గానిక్దా కాదా అన్న అనుమానం మనకున్నప్పుడు పొట్టు తీసి వండుకోవడం సేఫ్. ఈ క్యారెట్ చారు ప్రిపరేషన్లో ప్రత్యేకత ఏమీ ఉండదు, కానీ రుచిలో ఉంటుంది. చూస్తుంటే ఓస్ ఇంతే కదా అనిపిస్తుంది. క్యారెట్ ముక్కలు వేసి చేయడం వేరు, ఇలా గుజ్జు వేసి చేయడం వేరు. ఆ క్యారెట్ గుజ్జుని అలా చూస్తుంటే హల్వా గుర్తుకొస్తుంది, ఏదో స్వీట్ ప్రిపరేషన్ చేస్తున్నట్టుగా. క్యారెట్ని ఎలాగో ప్రెషర్ కుక్కర్లో ఉడికించాను కాబట్టి ఎక్కువగా నీళ్లు పోయలేదు, కొన్ని అవి కూడా చారులోకి పోసేసా. నేను చింతపండుని ముందు నానవేయడం మిస్ అయ్యాను కాబట్టి ఇలా బాయిల్ చేసి చింతపండు రసాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకొని వాడుకున్నాను ఈ చారులోకి. క్యారెటే తీయగా కమ్మగా ఉంటుంది, మళ్ళీ బెల్లం, అందుకోసమే కొంచెమే వేశాను. చింతపండు పులుపుని బ్యాలెన్స్ చేయాలి కదా, మీకు వద్దైతే మానేసేయండి. నేను ఇంతకుముందు వీడియోలో అన్ని రకాల చార్ల పేర్లు చెప్పినప్పుడు నిమ్మకాయ చారు పేరు చెప్పలేదు అని గుర్తు చేయలేదు ఒక్కరు కూడా. అది సరే కానీ ఇది ట్రై చేయడం మిస్ అవ్వకండి, ఓకే.